Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం శాసనసభ్యులు సోదరులు మరియు ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మల కుమారుడు స్వర్గీయ బూచేపల్లి కమలాకర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా చీమకుర్తిలోని బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి కళ్యాణ మండపంలో శంకర కంటి ఆసుపత్రి, పేద కాకాని మరియు ప్రకాశం జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్తంగా ఈ నెల పదమూడవ తేదీ అనగా శనివారం నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం నందు వైద్యుల సలహాపై కంటి ఆపరేషన్లు చేపించుకొని వచ్చిన మొదటి బ్యాచ్కి చెందిన అరవై మందికి ఫ్రూట్స్ మరియు మందులు పంపిణీ చేస్తున్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా నిర్వహించేందుకు బూచేపల్లి కుటుంబం ఎల్లప్పుడూ ముందు వరుసలోనే నిలబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.